ఈరోజు నూతన సంవత్సరంగా మేము ఈ యొక్క సిఎస్ఐ చర్చిలో దామినేడు ప్రజలతో కలిసి పండుగ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి శ్రేయోభిలాషికి, వచ్చిన స్నేహితులకి, వచ్చిన పెద్దవారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పండుగలో పాలిభాసిన పాస్టయ్య గారు, పాస్టమ్మ గారు, ఇంకా వారి పిల్లలు, ఇంకా దామినేడులో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క చర్చిలోకి రావడం చాలా నిరోచకంగా ఉంది. మేము అందరూ ఆనందగ్గ విషయం. ఈ చర్చిలో ఇంత చిన్న చర్చిలో ఇంతమంది వస్తారని మేము అనుకున్నాం. అయితే కానీ ఈ యొక్క సమయంలో ఇంతమంది ఇంత ఎత్తున ఈ యొక్క ప్రజా అభిమానాన్ని చూపించడం ఇది మొట్టమొదటిసారిగా ఈ చిన్న చర్చిలో మేము ప్రార్థన జరుపుకుని ప్రజలతో కూడా సంతోషంగా పండుగ జరుపుకుంటున్నాం. ఈ పండుగ ఎల్లవేళలా ఇంకా మన రామచంద్రన్న గారు అయితేనేమి, సర్పంచ్ గారు ఈ యొక్క చర్చికి అన్న మాకు ఎలాంటి లోట్లు ఉన్నాయి, ఎలాంటి పాటలు ఉన్నాయంటే వెంటనే ఆయన తగిన చర్యలు తీసుకొని వీటికన్నిటికీ పెయింటింగ్ కానీ, సున్నానికి కానీ వీటన్నిటి కూడా ఆయన కావాల్సిన ఆర్థిక సహాయాన్ని కూడా అందజేశారు. అలాగనే విధవరాళ్ళు ఉన్నారన్న వాళ్ళకి మేము ఏదైనా చేయాలి, బట్టలు పంపిణీ చేయాలంటే అన్నగారు రామచంద్ర అన్నగారు వెంటనే ఎన్ని చీరలు కావాలని అడిగి అతనికి చీరల పంపిణీ కూడా చేశారు. కాబట్టి ఆయన ఎప్పుడు మా హృదయంలోనే ఉంటారు. ఆయన ఎప్పుడు ఆయన హృదయంలో మాకు స్థానం ఇచ్చినాడు. కాబట్టి ఆయన ఎప్పుడు మేము ఎల్లవెల్లలు మర్చిపోకుండా ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఆయన మేము ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇంకను మమ్మల్ని ఆయన ఈ మందిరం ఇంకా పెద్ద మందిరంగా చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఆయన ఈ యొక్క విశ్రాంతి, ఈ యొక్క క్రిస్మస్ రోజున మాకందరకు ఆయన అండగా ఉంటారని, ఎల్లవెల్లలా తోడుగా ఉంటారని నమ్ముతూ కోరుకుంటున్నాం. ఓకే.
ఇవ్వండిరా.